గుణాన్ని వివరించుకోవచ్చు. ఈ గుణం భూరిశ్రవుడు అంటే ఇది, ఈ సరింజయుడు అంటే ఇది, అశ్వత్థామ అంటే ఇది, ద్రోణుడు అంటే ఇది అంటే ఒక్కొక్క వృత్తుడు సహా ఎలాగ అడ్డగింతాయో మోక్షం పొందనివ్వకుండా ఉండడం. సహజంగా మనకు తెలుగు వచ్చిందండి. తెలుగుతో మనకు ఒక వ్యక్తి తెలిసి వచ్చేటండి. ఆ వ్యక్తి నేనని ప్రపంచాన్ని పట్టుకుని ప్రపంచంతో ఒక లెక్క ఇస్తున్నాం. నేను తెలివైన ఉన్నాను, లేదా బలమైన ఉన్నాను, డబ్బు ఉన్నాను, లేదా పలుకుబడి ఉన్నాను, అధికారం ఉన్నాను, ఏదో ఏదో మొత్తం మీద ఒక దాన్ని పట్టుకుని ఆ లెక్కను బట్టే మనం నడుచుకుంటాం. ఏం తేలింది? ఈ రకమైనటువంటి ఏ ఒక లెక్క ఉండినా, ఏ వృత్తి ఉండినా, ఏ గుణం ఉండినా మోక్షం పొందడానికి ఆటంకం అయిపోతుంది. ఏ చిన్న గుణం ఉన్నా సరే. కథను కూడా మనం చెప్పుకున్నాం. కథకి మూల పురుషుడు పేరేంటండి? శంకర మహారాజు గారు. ఆయన అనేక యజ్ఞాలు యాగాలు చేసి సత్యలోకం చేరుకోవడానికి ముక్తి. అయితే అతనిలో ఒక గుణం పోలేదండి. సత్యలోకం కూడా యజ్ఞాలు యాగాలు ఎన్నెన్నో చేసాడు. అద్భుతమైనటువంటి సంపాదించుకుంటే సత్యలోకం రాదు కదా. సత్యలోకం వచ్చేసిందండి, పొందాడు. కానీ ఆ ముక్తి సుఖాన్ని పొందనివ్వకుండా కిందకి గెంటేసిందండి. ఏంటంటే గుణం చెప్తున్నాము, కామం. ఆ కామగుణం చేత మళ్ళీ భూలోకానికి వచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుని, అలాగే గంగాదేవిని వివాహం ఆడడము, ఎనమండుగురు పిల్లల్ని కనడము, ఆ ఎనమండుగురు పిల్లలు ఎవరెవరు వాళ్ళని మనం చెప్పుకోవడం అయిందండి. ఈ రకంగా మనం అనేటువంటి అష్టమతాలు అంటాం కదా, విన్నాం కదా. అష్టమతాలు ఏంటంటే కుల మతము, విద్యా మతము, రూప మతము, ధన మతము, యవన మతము, ఐశ్వర్య మతం, ఇలాగ ఏ ఏ మతాలు అయితే ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. గంగాదేవి అంటే జ్ఞానమతం, జ్ఞానం పోగొట్టిందండి. చిట్ట చివరిగా ఒక గుణాన్ని పోగొట్టలేదు, ఒప్పుకోలేదు. దాంతో మళ్ళీ కథ ప్రారంభమైంది. గంగాదేవి పక్కకు వస్తుంది. మళ్ళీ ఇంకొక ఆవిడ ప్రవేశమైంది. ఆవిడ పేరు సత్యవతి. ఆవిడ చరిత్ర కూడా చాలా లోతుకెళ్ళాము మనం. సత్యవతి అంటే ఎవరు, పరాశరుడు అంటే ఎవరు, ఉపనిషత్తుడు అంటే ఎవరు, ఇవన్నీ చెప్పుకుంటూ ఈ రకంగా మొత్తం మీద ప్రారంభమైంది. ముక్తిని పొందడానికి సంబంధించినటువంటి ఒక వర్గము, ముక్తిని పొందనివ్వకుండా అడ్డగించడానికి సంబంధించినటువంటి ఒక వర్గముగా తేలింది మనకి. ఈ వృత్తులన్నిటినీ కూడా, ఈ వర్గాలన్నిటినీ కూడా మనం చెప్పుకున్నాం. బకాసురుడు అంటే ఏంటో, కేశవుడు అంటే ఏంటో, అలాగే జరాసంధుడు అంటే ఏంటో, దుర్యోధనుడు అంటే ఏంటో, అన్నీ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా గుణాలు. సారాంశం ఏంటంటే ఈ గుణాలన్నీ పోతే తప్ప ఏ ఒక్క చిన్న గుణం ఉండినా కూడా ఏమవుతుందండి? మోక్షం పొందిన బయటకు తీసుకొచ్చింది. అలాగే 18 ఎంతంటే అక్షోణి సైన్యం, కౌరవ సైన్యం ఎంతండి? ఎన్ని? 11 అక్షోణీలు కదా మనం. 11 అక్షోణీల సైన్యం అండి. 11 అక్షోణీల సైన్యం అంటే అండి జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, మనసు. ఎన్ని? ఈ మనసు బహిర్ముఖమయ్యి ఇంద్రియాలతో, జ్ఞానేంద్రియాలతో, కర్మేంద్రియాలతో అనేకమైనటువంటి వృత్తులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క సముదాయం. ఉదాహరణకి శ్రోత్రేంద్రియం ఉందండి. శ్రోత్రేంద్రియానికి విషయం ఏమిటి? శబ్దాలన్నీ ఎన్ని రకాలు? అక్షోణి సైన్యంగా చెప్పారు. అట్టి మాదిరిగానే కొమ్మ ఉందండి. కొమ్మ రూపాలు తెలుసుకుంటాం. ఆ రకంగా రూపాలన్నీ అనంతం, అనేకమైన రూపాలు ఉన్నాయి, అనేక రుచులు ఉన్నాయి, అనేక వాసనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్క ఇంద్రియం ద్వారా ఒక్కొక్క అక్షోణి సైన్యం ఉంది. ఇవి మనం లోపలికి బలకనివ్వకుండా దాదాపు కూర్చున్నాం అనుకోండి, లోపలికి వెళ్ళనివ్వకుండా ఈ సైన్యమే అడ్డగింది. ఈ అక్షోణి సైన్యం 11 అక్షోణుల సైన్యం పోరాడుతుందండి. దేనితోటి? ఎవరితోటి? జీవుణ్ణి దేవుడు అవమానవ్వకుండా. ఇక్కడ అర్జునుడు ఇప్పుడు దాకా మనకి లాస్ట్కి వచ్చేసాం మనం. లాస్ట్ చిట్ట చివరిని ఏమని చెప్పాడండి? ఏ ఏ గుణాలు అయితే ఉన్నాయో, ఏ గుణాలను మనం ప్రీతిపూర్వకంగా దేవికి పెద్ద చేసి అభిమానించేమో ఆ గుణాలను చంపమంటాం. ఆ గుణాలను చంపితే మేము ఉండినా ఒకటే లేకపోయినా ఒకటే కదా. అర్జునుడు చెప్పిన మాట అదే కదా. మేము ఉన్నట్ట లేనట్టే ఈ సుఖం ఏంటంటే ఏ ఏ గుణాలను అయితే చంపేసామో మాకు గుర్తింపేది, మాకు పేరేది, మమ్మల్ని ఎవరు పరిగణలోకి తీసుకుంటాడో వాళ్ళందరూ ఉంటేనే కదా, ఆ గుణాలన్నీ ఉంటేనే కదా మాకు సుఖాన్ని కలిగించి ఆ గుణాలే కదా. ఆ గుణాలు పోగొట్టి మాకు సుఖం ఎక్కడి నుంచి లభిస్తుంది? ఆ గుణాలన్నీ పోగొట్టుకుంటే నాకు ప్రయోజనం ఏంటి? ఇదండి అర్జునుడు చెప్పింది. అప్పుడు ఈ రకంగా ఈ మొదటి అధ్యాయంలోనే కాకుండా రెండో అధ్యాయం 9వ శ్లోకం దాకా అర్జునుడు బోధ ఉంది. ఈ గుణాల గురించి, వీటి గురించే ఈ విభజన అంతా ఈ రకంగా ఈ ఏమన్నాడంటే అండి, లాస్ట్ లో ఒక చిన్న విషయం చెప్తున్నాను, శ్లోకంలోకి వచ్చేద్దాం. పరిధి సాత్విక వృత్తులు, శుద్ధ సాత్విక వృత్తులు రెండు వర్గాలు కదండి. జ్ఞానయుద్ధంలో నశించినని జీవుడు భావించి దుర్యోధన ధర్మరాజుల సైన్యమును చూసి తన స్థితిని మరిచి వీరి కృపచే నావేశములు పొందినవాడి, వీరి సుఖదుఖములే నా సుఖదుఖం, వీరి ఉనికియే నా ఉనికి, వీరు లేనిచో నేను లేనని, వీరే నేను, నేనే వీరు అని ఆవేశము నొంది మలిన సాత్విక వృత్తులచే సస్వరూప జ్ఞానమును మరచి సంకల్పాది విక్షేపం చే అపరాధము నుండి బ్రహ్మానంద ధనహానియు అనుభవించి బదులు చేయు ఉపాయం తోచక దుఃఖించుచు ఓ కృష్ణ, శుద్ధ సాత్విక ప్రకృతి ఉపహిత పరమాత్మ సతి దుఃఖ పశో అంతఃకర్మణి దుఃఖమును సతి శరచున్నది. స్వహ స్వధన సంబంధ స్వహ స్వ తన యొక్క ధన సంచిగారి ధనమునకు సంబంధ గలవాడు వలన స్వహ స్వకీయ సంబంధి జన స్వజన స్వ తన సంబంధి సంబంధము గల జన జనుడు స్వజనుడు. ఆత్మ అనాత్మాకార వృత్తులకు ధర్మజ దుర్యోధన సైన్యమంతయు నా సంబంధులే. నీ నుండి నా నుండియే పుట్టిన వారు, నాకు సంబంధించిన వారే. జ్ఞానయుగంలో నీ రెండు వృత్తులు లయమైనచో జీవితమే లేదు కదా. ఆవరణ జనితమగు నుండి విషాదము చే దిక్కు దోషగా కంపము పట్టింది. గాంధీకృతం అశ్వక్షీణం సర్వస్థానమశ్యేది గాంధీవ అశ్యాదీనికి గాంధీకృతం అశ్లీకృతం మునుపుగా చేయబడిని సర్వస్థానం పణుకులు గల చోటు గలదు. ఇది కనుక గాండీవం. ఇది ఎప్పుడూ ముసుగొట్టుతూ నుండునని విరాట పదములను బ్రహ్మ నిర్మాణం అని ఆది పదములను ఉన్నది. ఊరికి చాలా సేపు అటులే నుంచినతో కుంపించినతో రేచించుటకు తల్లడిల్లు శక్తి గాండీవమనది కుండలిని. అట్లే రేచించి బాహ్య కుంభము చాలా సేపు ఉట్టమేని పూరించుట తల్లడిల్లు శక్తి గాండీవం. కుండలిని శక్తి నాకు కలిగిన సంకల్పత్వ వికల్పం వలన నా గాండీవము నా చేతి నుండి జారిపోదు, నా స్వాధీనంలో లేదు. రాతి జ్ఞానము కలిగినందున విద్యా విషయములతో మిశ్రమై ఉన్నందున నా ఉనికియే లేనట్లు భ్రమించుతున్నాను. జ్ఞానాజ్ఞాన వృత్తులనియు నా సంబంధులే. ఈ వృత్తులను జ్ఞానయుద్ధము చంపివేసినచో శ్రీయత శ్రేయ ఇది సేవాయం శ్రీయతే సేవించబడినది ఇది శ్రేయస్సు. మోక్షము లేదు, మేలు కలుగుడు బదులు కీడు కలుగును. కారణమనే బ్రతుకుడునకు నేను చూసుతున్నాను. విజయరాజ సుఖ జీవిత కాంక్షే నాకు వలదు. బహిరంతర్గ వృత్తులు లయమైన పిమ్మటి నేనే ఉండను కదా. నేను లేనప్పుడే సుఖాదులెవరికి? ఈ వృత్తులు సుఖపెట్టుడికి రాజ్యకాంక్ష యున్నష వృత్తులే ప్రాణధనములను విడిచి యుద్ధములో నుంటిని. బంధువులై నా ఆత్మ సంబంధులు ఉన్నవి. ఇంద్ర పదవి లభించినచో ఆతతాయిలకు ఈ మరణజీవ సంబంధ వృత్తులను సంబంధం. నా తాపత్రయాగ్నిని కుండలిని విషయము కైవల్యస్థానం నుండి భ్రష్టత్వము చేసినందున భూహరణమును నాచే భరించబడుతున్న భార్య ముక్తికాంత అవమానించిన దోషమును జ్ఞాన ధన అపహరణమును దేశక పూరకములచే నిమితి చంపు క్రూరత్వమును నాకు చేయున్న ఆతతాయిలకు మరణ జీవృత్తులను చంపినచో ఏమి లాభము? పాపమే సంభవించును. స్వజనములకు బహిర్ అంతర్ముఖ వృత్తులు చంపినచో సుఖమెక్కడి నుండి వచ్చింది? మనసెండు దుర్యోధనునికి పరిస్థితి తెలియదేమో. ఈ జ్ఞాన యుద్ధమన్న కులములో, కులధర్మములు, కుల స్త్రీలు, పితృదేవతా తర్పణములో చెడి వర్ణ శంకరం ఏర్పడి ఈ స్థితిని కలిగించి నాకు నరక బాధలో వదులని భ్రాంతి నొందునట్టు గుడాకేశుడు నాకు నేను గ్రహించినాను. మరణ జీవ సంబంధములను పరాకర్షణ హేతువులకు బహిర్ముఖ వృత్తులు వచ్చి నన్ను చంపను సరే, నేను వారిని చంపను అని అవిద్య విశిష్టత్వపు జీవార్జునుడు మాయోపహిత చైతన్య కృష్ణునితో మొరపెట్టు. ఏమి చేయుటకు దిక్కుదోచక పాశుపతాస్త్రాదులను ప్రయోగించు సమర్థత గల కుండలిని శక్తి గాండీవము ద్రోణుని కపటోపాయములకు కర్మకాండమును వృత్తినిలోనకు జ్ఞానాగ్ని జ్వాలలకు నట్టేబాణములను విడిచి జీవార్జునుడు ఓరగిందెను. సంజయ ఉపాస. ఈ రకంగా తన విషయాన్ని అంతా మీరు చెప్పి ఈ వృత్తులన్నీ పోగొడితే నేను ఉన్నట్ట లేనట్టే నాకు అర్థం కావడం లేదు కనుక నేను సంపన్న చెప్పి కూరుకున్నాడు. సంజయ్ చెప్తున్నాడు, ఏవం ముక్తార్జున శంఖే తదోపస్థ గువావిశతు విసృజ్య నగరం శాపం లోకసం విఘ్నమానసః. ఇట్లు అర్జునుడు చెప్పి దుఃఖంచే గెలిచినటువంటి మనసు గలవాడే బాణములతో కూడిన ధనుషును విడిచి యుద్ధం ముందు రథం మీద కూర్చుండెను. ఇది శ్రీ భగవద్గీత ఉపనిషత్ బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే కృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయం. ఈ రకంగా ఈ విషాద యోగాన్ని కూడా ఒక యోగంగా ఇందులో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఇందులో ఉన్నటువంటి విషయాలని మనం అంతరార్థపరంగా గ్రహించినప్పుడే ఇది యోగం అని మనకు తెలుస్తుంది. లేదంటే మామూలు వాచ్యార్థంగానే విషాద యోగం చదివామనుకోండి, మనకు 4 వారాలు పడుతుంది. ఒక వారంలోనే దీన్ని మనం పూర్తి చేసుకుంటాం. అంటే ప్రతి వృత్తిని వివరించి చెప్పుకోవడం వల్ల ఇది కూడా ఒక గొప్ప అధ్యాయం, ఇది కూడా శ్రవణం చెయ్యాలి, ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఒకసారి వినడం కాదండి, మిగతా శ్లోకాలలో ఒకసారి వింటే పట్టుకుంటుందేమో కానీ ఇప్పుడు ఇందులో చెప్పేటువంటి వృత్తులు అన్నింటినీ మళ్ళీ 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 చెప్పుకుంటేనే కానీ ఏ వృత్తి మనల్ని మోక్షకాంక్షను పొందనివ్వకుండా అడ్డగిస్తుందో అప్పుడు మనకు సరిగ్గా తెలుసు. ఎందుకంటే మన గుణాలంటే ఏంటంటే అసలు మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం, పెరుగు దాకా తీసుకొచ్చారండి. ఎక్కడి దాకా?
ఎక్కడి నుంచో స్వర్గంలోకి వెళ్ళి పడిపోయి మళ్ళీ ఈ రకంగా ఈ గుణాలని సమకూర్చు యుద్ధం దాకా ఎందుకు వచ్చారండి? యుద్ధం ఏమిటండి? సాధన. చాలాసార్లు అనుకున్నాం మనం. అనేక జన్మలు ఉన్నాయి, మనతో పాటుగా జీవిస్తున్నారు అనేక మంది, 84 లక్షల రకాల ప్రాణికోటి. అందులో మనిషి జన్మ గొప్పదే అని చెప్పి తెలుసుకున్నాం మనం. మనిషి జన్మ ఏ రకంగా గొప్పదని తెలిసింది? ఈ రకంగా గుణాలన్నీ పోగొట్టు దేవుళ్ళు కలిపేటటువంటి ఘట్టం అలా జరిగినప్పుడే గొప్ప. అలాగే చూడండి, నిన్నగాక మొన్న మనం శ్రీరామనవమి మహోత్సవం జరుపుకున్నాము. శ్రీరామనామాన్ని చూడండి, సంవత్సరాల దగ్గర నుంచి 9 రోజుల వరకు వసంత నవరాత్రులు అని పేరండి. విన్నారా మీరు ఎప్పుడన్నా? ఈ మాసం పేరేంటండి? చైత్ర మాసం. చాలా చూడండి, చైత్రం అంటే ఏంటండి? చిత్తు అంటే చైతన్యం అండి. అంటుంటే చూడండి, ఓం తత్సత్తు అంటాడు. ఓము తత్తు సత్తు. సత్తు అంటే ఉండేదండి. చిత్తు అంటేనా జ్ఞానానికి చిత్తు అని పేరండి. పెట్టుకోండి. చిత్తు అంటే ఏంటండి? చిత్తు అంటే జ్ఞానం అన్నా ఒకటే, చిత్తు అన్నా ఒకటే. చిత్తు అంటే చైతన్యం అండి. చైతన్యం అన్నా జ్ఞానం అన్నా చిత్తు అన్నా పర్యాయ పదాలు. జ్ఞానం, తెలివి, ఎరుక, ఇవి కూడా అందులో భాగాలు. ఇప్పుడు జ్ఞానం అంటే ఏంటండి? చిత్తు కదా. ఇప్పుడు చైత్రం, చిత్ ప్లస్ త్ర, చైత్రం అంటే అండి మనకి జ్ఞానం మూడు రకాలు. మూడు రకాలు అంటే మనకు ఒక రకంగా జ్ఞానం అవునా? మనకి మెలకులో వచ్చామండి. మెలకులో ఎప్పుడు వచ్చాం? మెలకువ జ్ఞానం. దీనికి ఏం పేరండి? మెలకువ జ్ఞానం. మెలకువ జ్ఞానానికి ఒక అవస్థ, ఒక శరీరం. మెలకువ జ్ఞానం వచ్చింది. మెలకువ జ్ఞానానికి ఏం తెలిసింది? శరీరం తెలిసింది. శరీరం నుంచి ఏం తెలిసింది? ప్రపంచం తెలిసింది కదా. జ్ఞానమే, మెలకువ జ్ఞానమే రాకపోతే ఏం లేదండి, ఏం లేదు. ప్రపంచము లేదు, శరీరము లేదు. మెలకువ వచ్చింది. మెలకువ వచ్చేటప్పుడు శరీరం వచ్చింది. శరీరంతో శరీరంలో ఉండి మనసు ఇంద్రియాల ద్వారా ప్రపంచంలో ఎన్ని రకాల విషయాలు ఉన్నాయి అన్ని రకాల విషయాలు తెలుసుకుంటాం. అంటే ఆ మనసులో జ్ఞానం ఉంది, చైతన్యం. ఇప్పుడు ఈ రకంగా మెలకువ జ్ఞానం నుంచి స్వప్న జ్ఞానంలోకి వెళ్ళాం. మెలకు పడుతుంది, మెలకు అవస్థ పడుతుంది, మెలకు శరీరం పడుతుంది, మెలకు జ్ఞానం కూడా పడుతుంది, మెలకు జ్ఞానం కూడా పడుతుంది. నిద్రపోయామండి, కళ వచ్చిందండి. మనకి కళలో మెలకువలో మనం ధనవంతులు, కలలో దరిద్రులు. అలాంటి కళ కొన్ని మెలకువలో మనం దరిద్రులు, కలలో ధనవంతులు. చాలా డబ్బు ఉంది మన దగ్గర, డబ్బులు దాచుకోలేకపోతాం, కాపాడలేకపోతాం. పుట్ల పుట్టల కింద ధనం ఉందండి, దాన్ని అనేక రకాలుగా తాళాలు పెట్టి దాస్తున్నాం. అలాంటి కళ అప్పుడు మనకి నేను మెలకువలో ఉన్నప్పుడు నా దగ్గర డబ్బు లేదు కదా, ఎంత డబ్బు నాకు ఎక్కడి నుంచి వచ్చిందన్న జ్ఞానం ఉందండి. ఏమైంది? మెలకువ అవస్థ, మెలకువ శరీరం, మెలకువ జ్ఞానం మూడు పోయినాయి కదండి. ఇప్పుడు స్వప్న అవస్థ, స్వప్న శరీరం, స్వప్న జ్ఞానం, ఇవన్నీ ఈ మూడు ఒకే విషయం చూడండి ఎలా మూడేసి అవుతుంది, ఒకే విషయం మూడేసి అవుతుందండి. ఇప్పుడు స్వప్న జ్ఞానం కూడా పోయింది, సుషుప్తి జ్ఞానం. అక్కడ సుషుప్తిలో ఏముంది? స్థూల శరీరము లేదు, సూక్ష్మ శరీరము లేదు, కారణ శరీరము లేదు. సుషుప్త అవస్థ వచ్చింది, సుషుప్తికి సంబంధించిన జ్ఞానం. అక్కడ ఈ మూడు లేవు. మూడు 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 ఎన్ని మూడు అండి? మూడు మూడు ఏంటండి? చూడండి, స్థూల శరీరము, స్థూల శరీరంలో మూడు, సూక్ష్మ శరీరంలో మూడు, కారణ శరీరంలో మూడు, మూడు మూడు తొమ్మిది. ఎందుకు అయిందండి? ఏది దేని వల్ల అయింది? ఏ ప్రకృతి విభజించబడింది. అది అసలు ఎన్ని రకాలుగా విభజించబడిందండి? మూడు రకాలుగా విభజించింది. త్రా అంటే మూడు అండి, చైత్రం అంటే మూడు రకాలుగా విభజించి తొమ్మిది. మూడు రకాలుగా ఎలా విభజించబడిందండి? సత్వగుణము, రజోగుణము, తమోగుణము. మూడు గుణాలను బట్టి ఈ ఎందుకంటే మూడు మూడు తొమ్మిది వచ్చింది. ఇప్పుడు మనకి తొమ్మిది ఇంట్లోకి వచ్చామండి. మరి ఎక్కడ తొమ్మిది జ్ఞానాలు మనకు ఉన్నాయి, తొమ్మిది అవస్థలు తెలుసు మనకి. జాగ్రత్త తెలుసు, స్వప్నం తెలుసు, సుషుప్తి తెలుసు, స్థూల సూక్ష్మ కారణాలు తెలుసు, తొమ్మిది తెలుసు కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలి? జీవుని దేవుల్లో కలపాలి. జీవుని దేవుళ్ళో కలపడానికి చేసే ప్రయత్నమే సీతారామ కళ్యాణం. సీతారామ కళ్యాణం అంటే ఏంటి? జగత్ ప్రసిద్ధి చెందినటువంటి శాస్త్ర ప్రమాణమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ప్రాముఖ్యత చేస్తారు. ఎప్పుడు అవుతుందండి కళ్యాణం? ఎప్పుడు అవుతుంది? జీవుని దేవుళ్ళో కలిసినప్పుడు అవుతుంది. ఇప్పుడు మీరు జాగ్రత్తలో వచ్చారు, మీకు ప్రశ్న ఏర్పడింది. మీలో ఉన్నటువంటి ప్రశ్న ఒక్కొక్క అవస్థ నుంచి ఒక్కొక్క అవస్థ తీసుకుని పోయి ఏం చేయాలండి? అమూల విరాట్, అమూల స్వరూపం ఆత్మ, ఆ సచ్చిదానంద స్వరూపంలో విలీనం చేయాలి. ఎవరిని తీసుకెళ్ళండి? స్త్రీని తీసుకెళ్లి పురుషుడికి అప్పచెప్పినట్లుగా ప్రకృతిని పరమాత్మలో విలీనం చేయాలి. అప్పుడు జీవుడు జీవుడు ఎప్పుడు ఉంటాడంటే అండి, విభజన ఉన్నంతసేపు ఉంటాడండి. ఇది ఒక కల్పన. ఏది? జీవుడు అనేది కల్పన. ఒకే వస్తువు ప్రకృతి విభజించడం వల్ల జీవత్వం ఏర్పడింది అంతే. అంటే దీన్ని మనం అంతర్ముఖ బుద్ధితో సాధన చేసామనుకోండి, ఒక దాంట్లో ఒకటి విలీనమయ్యి, ఒక దాంట్లో ఒకటి విలీనమయ్యి మొత్తం ప్రకృతి అంతా ఏకమైపోయినప్పుడు జీవుడు పరమాత్మలో విలీనమైపోయినటువంటి ఘట్టం యోగం. అది ఈ విషయాన్ని చాలా స్పష్టంగా సీతారామాంజనేయ సంవాదం అనేటువంటి గ్రంథంలో జీవుడు దేవుడిలో కలిగేటటువంటి ఘట్టానికి యోగం పేరు నాయన అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈ రకంగా ఆ దానిని మనకి వ్యవహారానికి ఎంత పకడ్బందీగా కళ్యాణం జరుపుకుంటున్నాం చూడండి. ఎక్కడన్నా మర్చిపోతారేమో అని చెప్పి, ఎందుకనండి వాచ్యార్థంగా చేసినప్పుడు దాన్ని అంతరార్థం చూపించినప్పుడు జీవుడిని దేవుడిలో కలపాలనేటువంటి నియమమే ఈ క్రియల ద్వారా ప్రకటించారు. మన హిందూ మతంలో ఏ ఏ క్రియలు ఉన్నాయో, ఏ ఏ ఆచారాలు అయితే ఉన్నాయో అన్నింటి వెనకాల కూడా ఉద్దేశం ఏమిటంటే జీవుడు దేవుడు అవ్వాలి. అలాగే ఇప్పుడు యుద్ధం యొక్క ఉద్దేశం ఏంటంటే జీవుడు దేవుడు అవ్వాలంటే ఎవరెవరు అడ్డగింటున్నారో వారి గుణాలని చంపాలి. ఎవరి గుణాలనండి? ఎవరి గుణాలను అడ్డగించడానికి మనం కోరుకున్నాం అనుకోండి, ఎవరినో కేకేసి బాబు నీ కోపం ఎక్కువ అన్నాం అనుకోండి, ఏమంటాడంటే కాశీ పెట్టి దొడ మీద లంక పడండి అనకూడదు. ఎవరు పోగొట్టుకోవాలండి? ఎవరు కనిపెట్టాలండి? మీరు కనిపెట్టుకోకూడదు. మనం కనిపెట్టకూడదండి. ఎందుకని? మనం కనిపెట్టామనుకోండి అవతల గుణాలని మనకు నచ్చదు. ఎప్పటికప్పుడు చెప్పాలని చూస్తుంటాం. చెప్పాలని చూస్తే ఏమవుతుందండి? విరోధం అవుతుంది. అది ఏం చేయాలి? ఎవరికి వాళ్ళే కనిపెట్టుకోవాలి. ఎందుకంటే అంత అవసరం ఏమిటి? ఎందుకు కనిపెట్టాలి? అంత అవసరం ఏమిటి? మరి శాస్త్రం అంతా దేనికండి? పురాణాలన్నీ సాధనంతా ఎందుకండి? ఎవరి మట్టికి వాళ్ళు ఎవరి గుణాలు వాళ్ళు తెలుసుకుని ఏ ఏ గుణాలు ఉండడం వల్ల ఉంచడం వల్ల మనం ముక్తిని పొందనివ్వకుండా అడ్డగిస్తాయో ఆ గుణాలన్నింటినీ సమూలంగా పెకలించి పారేయడానికి చేసే ప్రయత్నం యుద్ధం. యుద్ధం అంటే మనుషులు మనుషులు కొట్టుకున్నారు కాదండి, గుణాలని క్లియర్గా మనకి విషాద యోగంలో తేలిపోయింది. ఇక రెండో అధ్యాయంలో వద్దామండి. రెండో అధ్యాయం పేరేంటండి? సాంఖ్యయోగం. సాంఖ్యం అంటే ఏంటంటే లెక్క, గణితం, లెక్క. ఇది జీవుడు. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం చూసారండి, ఇది రజోగుణం, ఇది తమో గుణం, ఇది సత్వగుణం, ఇది ప్రకృతి, ఇది జీవుడు, ఇది ఆత్మ, ఇది పరమాత్మ, ఇది ఈశ్వరుడు, ఇది మాయ, ఇది అవిద్య, లెక్క. ఈ ఇంద్రియాలు ఇదే రకంగా. ఈ రకంగా ఈ సాంఖ్య యోగంలోనే మొత్తం జ్ఞానం అంతా బోధించేశారు. మిగతా అధ్యాయాలన్నింటిలోని కూడా అందులో చెప్పిన జ్ఞానాన్ని మళ్ళీ చెప్పారు. అంటే భగవద్గీతలో మొదటి అధ్యాయం ఒక ప్రమాణమైనటువంటి, కానీ వాచ్యార్థంగా చెప్తే అందులో ఏ సరుకు కనిపించదు. అందులో మొదటి అధ్యాయంలో ఏ విశేషము కనిపించదండి. అంతరార్థంగా వెళ్ళినప్పుడే గొప్ప విశేషం అందులో కనపడుతుంది. ఇక రెండవ అధ్యాయంలో వచ్చినప్పటికి అంతరార్థంగా ఎలాంటి పనులేదు, డైరెక్ట్ గానే చెప్పారు. కానీ మొదటి అధ్యాయంలోనూ నిగూఢంగా చెప్పారు, వ్యక్తుల పరంగా పోల్చి చెప్పారు. ఆ వ్యక్తుల పేర్లు విభజించుకుంటే తప్ప ఆ వ్యక్తి ఎవడో తెలియబడు. అంటే ఉదాహరణకు భూరిశ్రవుడు అన్నాం అనుకోండి, భూరిశ్రవుడు అంటే ఎవరికి చెప్తున్నాం మనం? ఊరంటే విస్తారముగా శ్రవణము విన్నవాడు. విస్తారంగా ఎవడైతే వింటాడో వాడు కౌరవపక్షాన్ని ఉండడం ఏంటండి? శృత కీర్తి. శృతి అంటే వేదం, కీర్తి వేదాన్ని ప్రమాణంగా అంగీకరించినటువంటి వాడు కౌరవ పక్షాన్ని ఉన్నాడు. అదేమిటండి? ఈ రకంగా ఒక్కొక్కరిని చెప్పుకుంటూ వచ్చాం మనం. ఎవరైతే సనాతనంగా ఆచారాలను పడుకుంటున్నారో వాళ్ళే అడ్డగిస్తున్నారు ముక్తిని పొందడానికి. ముక్తిని పొందకుండా నాకు తెలుసు, నేను ముందు నుంచి వచ్చాను, నేను చాలా చదివాను, నేను చాలా చూశాను, నేను చాలా చేశాను, నాకు తెలిసిపోయింది అన్నాడు అనుకోండి, ఏంటంటే ఇవన్నీ కూడా. అలాగే ప్రారంభంలో నేను కులం, నాకు పెద్ద కులం, నేను ధనవంతుని, నేను బలవంతుని, ఇవన్నీ పాపం గంగాదేవే ముంచేస్తుంటే మొత్తం ఇవ్వలేదండి, అన్ని ముంచేసి 7 పోయింది, ఇంకొకటి ఉండిపోయింది. దాని వల్ల మళ్ళీ ఎంత చరిత్ర.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం మన్యే తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధ్రస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మునీలితం येन తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందుకళాతీతం తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి, సద్గురుం తం నమామి. ఓం హిమాలయ గిరేంద్రస్య సమంచిత గుణాయ చైతన్యమూర్తిం భజే. శ్రీ లక్ష్మణాయ సద్గురు శిష్యవర్యాయ నరసింహ శాస్త్రి నామకం శ్రీ swaarajya సంఘ ప్రచారాయ సత్యరాజస్య దేశికోత్తమం శ్రీ srirama సద్గురువర్యాయ శ్రీ బ్రహ్మనిష్టాశ్రమ స్థాపితం సత్సంగ జ్ఞాన ప్రబోధాయ వందే srirama సద్గురు పరంపరం, వందే srirama సద్గురు పరంపరం. హరి ఓం. శన్నో మిత్ర శం వరుణః శన్నో భవత్పర్యమ శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి త్వదం వదిష్యామి సత్యం వదిష్యామి. తన్మావతు తద్భక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ.